ధర్మల్ పవర్ ప్లాంట్ రద్దు చేయాలని కోరుతూ ర్యాలీ బహిరంగ సభకు ఇవ్వకుండా గ్రామాల్లో పెద్ద ఎత్తున పహారాలతో అనేక మంది గిరిజన నాయకులను గృహ నిర్బంధం చేశారు ధర్మల్ పవర్ ప్లాంట్ ప్రభావిత గ్రామాలన్నింటిలో పోలీసులు పెద్ద సంఖ్యలో వచ్చి ర్యాలీ బహిరంగ సభకు వెళ్లకుండా అడ్డుకున్నారు వెన్నెలవలస గ్రామంలో నల్ల బ్యానర్ నిరసనగా ప్రదర్శిస్తూ విల్లంబులు చేతపెట్టి వినూత్నంగా నిరసన తెలియజేశారు వారు ఈ కార్యక్రమం మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపున విద్యుత్ ప్లాంట్ మరొక వైపున థర్మల్ పవర్ ప్లాంట్ అక్కడ కార్గో ఎయిర్పోర్టు పేరుతో జిల్లాని ఎందుకు విధ్వంసం చేయడానికి కోనుకుంటున్నారని కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి స్థానిక ఎమ్మెల్యేను వారు ప్రశ్నించారు థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ప్రజల భూముల్ని ఇండోసోల్ కంపెనీకి కట్టబెట్టడమే అభివృద్ధి అని ప్రశ్నించారు ధర్మల్ పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు రావని ఊరిద మాత్రమే వస్తుందని తద్వారా ప్రజలకి భయంకరమైన రోగాలు వస్తాయని అన్నారు థర్మల్ పవర్ ప్లాంట్ తో పర్యావరణానికి తీవ్ర ముప్పని ఆరోపించారు షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తే పదివేల ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు వస్తాయని మరి ఎందుకు తెరిపించడం లేదని ప్రశ్నించారు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయని వారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలేని వారు రెండు వేల పద్దెనిమిదిలో పగలగొట్టిన కోడరామూర్తి స్టేడియం ప్రహరీ కూడా నిర్మించుకోలేని వారు అభివృద్ధి కోసం మాట్లాడటం హాస్యాస్పదం ఉందని ఎద్దే చేశారు గతంలో కాకరపల్లెలో ఎన్ని ఉద్యోగులు ఇచ్చారని ప్రశ్నించారు పోరాట కమిటీ నాయకులు సింహాచలం వడ్ల సురేష్ కోలాకి ప్రసాద్ వెలమల్ల రమణ కంట అప్పలనాయుడు కల్లెపల్లి రమణ కల్లెపల్లి సూర్యనారాయణ అదపాక రామస్వామి సూర్యనారాయణ అదపాక రాజు తదితరులు పాల్గొన్నారు వెన్నెల వలస ధర్మల ప్రభుత్వం రద్దు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమానికి పిలిపిస్తే ఈరోజు కూటం ప్రభుత్వం ఈరోజు నిరసనలు చేయకుండా ఈవేళ నిరాకరిస్తూ ర్యాలీని బహిరంగ సభని రద్దు చేసింది దాన్ని నిరసిస్తూ ఈవేళ ఎన్నెల వరుసలో నల్ల బ్యానర్ పెట్టి విల్లంబులు ఎక్కుపెట్టి మీరు ఎన్ని నిర్బంధాలు చేసిన పోరాటం ఆపమని చెప్పి ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమం చేసినారు దీంతోపాటు ఈ ప్రభావిత ఇరవై గ్రామాల్లో కూడా ఈవేళ నిరసన కార్యక్రమం అనేది జరుగుతుంది అంతేకాదు ఈ ఈ జిల్లాలో ఉండే కేంద్ర మంత్రికి రాష్ట్ర మంత్రికి స్థానిక ఎమ్మెల్యే గారు కడుగుతున్నాం మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రజాస్వామ్యం కోసం వేల అరుపులు అడుపుతారా ఈ రోజేమో రైతాంగము ప్రజానీయము గిరిజనులేము శాంతియుతంగా ర్యాలీ చేస్తే మీరు ఇలా లేమో అనుమతులు రద్దు చేస్తారా ఇదేనా మీరు చేస్తారు ప్రజాస్వామ్యం ఇదేనా మీకుండే న్యాయం అని సందర్భంగా మీ అందరికీ అడుగుతాం అందుకోసం ఈ రోజు ఈ నిర్బంధాన్ని ఖండిస్తూ రేపు ఇరవై తొమ్మిదో తేదీ నుండి డిసెంబర్ నాలుగో తేదీ వరకు ఇండోసోల ప్రతిపాదన పవర్ ప్లాంట్ ప్రతిపాదనలు రద్దు చేయాలని కోరుతూ ఈ ప్రతిపాదనలన్నీ కూడా రేపు దగ్గర చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా పవర్ ప్లాంట్ పోరాట కమిటీ పిలుపునివ్వడం అనేది జరిగింది అందుకోసం అదంతా జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తాం అంతేకాదు ఈరోజు కేంద్ర మంత్రికి రాష్ట్ర మంత్రికి స్థానిక ఎమ్మెల్యే ఈ రోజు ఇక్కడ ఉండే సుమారు ఐదు వేల ఎకరాల భూమి అక్కడ వెన్నెలవలసిన రిజర్వాయి నుండి భూమికి అయిన వరకు మొత్తం భూమి ఇండోసోల్ కంపెనీ కట్టబెట్టడమే అభివృద్ధి అని మేము అడుగుతున్నాం ఇదే మీరు చేస్తున్న అభివృద్ధి ప్రజల ఆస్తుల్ని కంపెనీ ఆస్తులు మార్చడమే మీరు చేస్తున్న అభివృద్ధి అని మేము అడుగుతున్నాం మీరు అభివృద్ధి కోసం మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు ఎందుకనంటే ఈ జిల్లాలోనే ఆ చివర పెట్టాలిపోతారు కిడ్నీ వ్యాధులతో ఒక్కరోజైనా మీరు దానికోసం మాట్లాడారా శ్రీకాకుళంలో ప్రపంచ ప్రఖ్యాతిగా గాంచిన స్టేడియం ఉంది క్రీడాకారులు అందించిన స్టేడియం రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఎరగొట్టారు ఈ రోజు కూడా మీరు ప్రహరీ గోడ కట్టుకోలేపారు మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు అంతేకాదు రోజు పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి భూముల వరకు నీరిస్తే ఈ జిల్లా సస్యశ్యామలం అవుతుంది ఉద్యోగాలు వస్తాయి ఉపాధి వస్తుంది అనేక పరిశ్రమలు వస్తాయి కానీ మీరు ఎంతవరకు దానికోసం పది పైసలు కూడా నిధులు కేటాయించదు మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు ఏంటి అభివృద్ధి అంతా మీ భూములన్నీ ఇచ్చి అంటే కంపెనీ మీరు అభివృద్ధి అయిపోతారు ఈ భూములన్నీ ఇచ్చి అండి మీకు ఉద్యోగాలు నువ్వు ఉద్యోగాల కోసం మాట్లాడతారు మీరా మీరా ఉద్యోగాల కోసం మీకు నైతిక హక్కు లేదు ఎందుకని అంటే మీ నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది మూసన్ అది తెరిస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా పదివేల మంది ఉద్యోగాలు వస్తాయి ఎందుకు మీరు ఇవ్వడం లేదని మేము అడతారు మీరు ముగ్గురు బలి తీసుకుని కాకినాపేళ్ళలో రెండు వేల ఇరవై ఎకరాలు భూమి మీరు సేకరించి ఇవాళ ఒక కంపెనీకి దారాదత్తం చేయరు అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని చెప్పి మేము అందుకోసం మీరు తప్పుడు ప్రసారం చేసి ఉద్యోగము అభివృద్ధి మీరు ఉద్యోగము కాదు అభివృద్ధి కాదు ఈ శ్రీకాకుళం జిల్లాని అమ్ముకొని మీరు నెట్టుకోరు